ప్రభువైన యేసయ్యా, నా ప్రాణాన్ని, నా శరీరాన్ని సృష్టించినవాడా, రక్షించినవాడా, నీ సన్నిధిలోకి వచ్చుచున్నాను. నీ సిలువ మీద చిందించిన పవిత్ర రక్తము నా కొరకు పోషించబడినది అని నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ఆ రక్తము నా పాపముల క్షమాపణకైను, నా ఆత్మ యొక్క స్వస్థతకైను చిందించబడినది. ప్రభువా, నా హృదయంలో దాచబడి ఉన్న గాయములను, నొప్పులను నీ సన్నిధిలో ఉంచుచున్నాను. నా ముక్కలైన హృదయాన్ని నీవు కూర్చుము; నా విరిగిన జ్ఞాపకాలను నీ సత్యముతో శుద్ధి చేయుము. నీ రక్తము నా అంతరంగములోని చీకటిని, దుఃఖమును కడిగి, నూతనమైన శాంతిని, ఆనందమును ప్రసాదించుగాక. యేసయ్యా, నా ఆత్మలో విభజింపబడిన ప్రతి భాగమును నీ చేతులలో అప్పగించుచున్నాను. నీ రక్త శక్తి ద్వారా సంపూర్ణ స్వస్థతను, విమోచనను ప్రసాదించుము. నీ పవిత్రాత్మ నాలో నివసించి, నా ఆలోచనలు, భావములు, జ్ఞాపకములు అన్నిటినీ నూతనపరచుగాక. ప్రభువా, నీ యందు ఉన్న సంపూర్ణ స్వేచ్ఛను, సమాధానమును అనుభవించుటకు నేను ఆకాంక్షించుచున్నాను. నా ఆత్మను పునరుద్ధరించుము; నా జీవమును నీ కృపకు సాక్ష్యముగా చేయుము. నీ రక్తము చేత నేను శుద్ధి చేయబడి నూతన జీవము పొందినవాడనని విశ్వసించుచున్నాను. నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థించుచున్నాను. ఆమేన్.